హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అదేంటంటే గవర్నమెంట్ నుంచి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు గవర్నమెంట్ నుంచి పథకాలు వస్తున్నాయి కదా, ఆ పథకాలు ఏంటంటే ఒకటి గ్యాస్ నుంచి మనకి అమౌంట్ పడటం, రెండు నెలకు పదిహేను వందల రూపాయలు మనకి ఒక్కొక్క ఉమెన్కి అమౌంట్ వేస్తానన్నారు కదా, అదొకటి. ఇంకా తల్లికి వందనం అంటే ఒక్కొక్క చైల్డ్కి పదిహేను వందల రూపాయలు సంవత్సరానికి వేస్తా అన్నారు కదా, అదొకటి. ఇంకా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం అండి, అలా పథకాలు ఉన్నాయి కదా, అవన్నీ ఆ పథకాలన్నీ మనకు రావాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసేసి డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకు ఇస్తున్నారండి. అయితే అవి డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలకు రావడం కోసం ఫస్ట్ యానిమేటర్స్ గ్రూప్ మీటింగ్ పెడుతున్నారు. గ్రూప్ మీటింగ్ పెట్టి ఆన్లైన్ చేస్తున్నారండి. అంటే గ్రూపుల్లో లేని వాళ్ళకి ఈ పథకాలు వర్తించవా అని డౌట్ ఉంటుంది మీలో. కానీ గ్రూపులో లేకపోయినా సరే ఈ పథకాలు అయితే వస్తాయి. కాకపోతే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసేసి డ్వాక్రా సంఘాలకి ఇస్తున్నారండి. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు సం గ్రూ డ్వాక్రా గ్రూపుల్లో అయితే ఉన్నారు. ఇంకా ఆ యానిమేటర్స్ అయితే మీటింగ్ పెడుతున్నారండి ఆన్లైన్ చేయడం కోసం, ఈ పథకాలు మనకు వర్తించడం కోసం. దానికి కావాల్సినవి ఏంటంటే ఫస్ట్ మనకి Aadhaar card, ration card, PAN card, bank account, gas book, ఈ ఐదు మనకు కావాలండి. ఈ ఐదు వీటి డేటా, ఈ ఐదు వాటి జిరాక్స్లు తీసుకెళ్ళి మనం ఒరిజినల్స్ కూడా తీసుకెళ్ళాలి. అయితే వీటి డేటా ఈ ఐదు Aadhaar, ration, PAN, bank account, gas book వీటి డేటా అయితే అందులో నమోదు చేస్తున్నారు. అంటే ఆధార్కు బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే అందులో అయితే ఆన్లైన్ చేసేటప్పుడు మనకు సొంత ఇల్లు ఉందా లేదా అని కూడా అడుగుతున్నారండి. దీనికి మనకు పదిహేను వందలు వర్తి మనకు పదిహేను వందలు పడటం కోసం ఇవన్నీ అడుగుతున్నారని మీరైతే గుర్తుంచుకోవాలి. మనకు సొంత ఇల్లు ఉందా లేదా, ఇంకా మన గవర్నమెంట్ నుంచి ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ వచ్చిందా, మనకి ఇల్లు కానీ స్థలం కానీ ఒకవేళ వస్తే అందులో డేటా అయితే ఎంటర్ చేయాలండి. ఒకవేళ మనకు స్థలం కానీ ఇల్లు కానీ రాకపోతే ఇకపై మనకు పెట్టుకోవడానికైతే అవకాశం ఉందండి. మన ఖాళీ స్థలం ఉంటే ఐదు లక్షల వరకు లోన్ అయితే ఇస్తున్నారు. ఒకవేళ మనకు స్థలం లేకపోతే రెండు సెంట్ల వరకు స్థలం కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. స్థలంకి అప్లై చేసుకుని ఆ తర్వాత మనకి మళ్ళీ లోను అందులో ఇల్లు కట్టించి అయితే ఇవ్వ ఇస్తారండి. వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇస్తారు. ఇంకా మనకి ఎంతమంది పిల్లలు అని కూడా ఆ సర్వేలో అడుగుతుంది. అంటే ఒక్కొక్క చైల్డ్కి పదిహేను వేల రూపాయలు అయితే గవర్నమెంట్ ఇస్తారు అని చెప్పారు కదా, అదొక క్వశ్చను. ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే మనం ఏం చదువుకున్నాము అని డ్వాక్రా సంఘాల్లో ఉన్న మనం ఏం చదువుకున్నాము అని కూడా అందులో ఎంటర్ చేస్తున్నారండి. మన క్యాస్ట్ ఏంటి అని. ఇది ఆన్లైన్ సర్వే అండి, తప్పకుండా చేయించుకోండి. మీ గ్రూప్ మీరు ఒకవేళ డ్వాక్రా గ్రూప్లో గిన ఉంటే తప్పకుండా ఆన్లైన్ చేయించుకోండి. అయితే గ్రూప్లో లేకపోయినా మనం ఇబ్బంది ఏమీ లేదు, పథకాలు అయితే వస్తాయండి. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ డ్వాక్రా సంఘాలకు ఇస్తున్నారండి. డ్వాక్రా సంఘాల్లో మహిళలకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఈ ఆన్లైన్ తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చేయించుకోండి. మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం అయితే అందుతుందండి. మీ యానిమేటర్ని అయితే అడగండి. మేమైతే ఈరోజే వెళ్ళి ఆన్లైన్ చేయించుకున్నాము. మీ యానిమేటర్స్ ఒకవేళ ఇప్పటి వరకు ఆన్లైన్ చేయకపోతే మీరు అడిగైనా చేయించుకోండి. ఎందుకంటే ఇది చేయించుకోకపోతే మీకు డ్వాక్రా సంఘాల సంఘాలైతే ఇది ఆన్లైన్ పైనుంచే మన నేమ్స్ అయితే డిలీట్ అయిపోతాయండి. మనకి వడ్డీలు కానీ అవేమీ పడవు. గవర్నమెంట్ పథకాలకి మనం అనర్హులం అని అర్థం. అందువల్ల మీరు తప్పకుండా ఈ ఆన్లైన్ సర్వే అయితే చేయించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్ వచ్చినా సరే ఆ అప్డేట్ గురించి మీకు పూర్తి డీటెయిల్స్, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ నేనైతే వీడియో పెడతానండి. ఇంకా నెక్స్ట్ మన వీడియో మనకు డిసెంబర్ ఫస్ట్ వీక్లో పెన్షన్ అప్డేట్ వస్తుంది, దాని గురించి కూడా వీడియో పెడతాను. Thanks for watching.